నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. ఈ టెంపుల్స్ని వీళ్ళని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. మీరు కూడా ఈ నవరాత్రులలో ఇంకొకరి షేర్ చేసి మీరు లైక్ చేస్తే మీకు కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందండి. Thank you so much అండి. ఈ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను, ఈ ఛానల్ని లైక్ చేసి ముందుకు నడిపిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, మీరు చేసే పనుల గురించి, మీ గురించి కానీ, మీరు చేసే పనుల గురించి కానీ మీ రిలేటివ్స్, మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీ ఇంటి పక్కల వాళ్ళు, మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారో చూద్దాము. మీరు కొంతమంది పర్సన్స్ని అనుకోండి, సరేనా అండి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసి మా వీవర్స్ యొక్క పర్సన్స్, మా వీవర్స్ గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి యూనివర్స్. ఓకే అండి, అనుకున్నారా? మనం వీడియోలోకి వెళ్దాం ఇంకా. Six of Swords, Ten of Cups, Ace of Wands, Ten of Pentacles, Five of Cups, King of Swords, Seven of Swords, Page of Cups, Nine of Swords, the Tower, Knight of Wands, Eight of Cups. సరే, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏదండి మనకు? Nine of swords. Okay అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి, అసలు ఈ క్లారిఫికేషన్ కావాలి మాకు. Five of Cups, King of Swords, Seven of Swords, Nine of Swords, the Tower. ఎందుకోసం మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఇంకా ఏమి ఆలోచిస్తున్నారు? వాటికి క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Page of Wands, Nine of స్వార్డ్స్కి clarification. Okay, the టవర్కి clarification. Okay, five స్వార్డ్స్కి clarification. Okay, five కప్స్కి clarification. Okay, ఇప్పుడేమో ఇది వచ్చిందండి, టెన్ ఆఫ్ స్వార్డ్స్. బాబా, మీ గురించి చాలానే ఆలోచిస్తున్నారు కదండి. ఇదండి మన కింగ్ ఆఫ్ స్వార్డ్స్ కూడా చూద్దాము ఒక నిమిషం. ఏ విషయంలో మిమ్మల్ని చూస్తూ ఉన్నారు మీ పర్సన్స్? 24x7 ఏ విషయంలో గమనిస్తూ ఉన్నారు? ఓకే, ఎలాంటి బాధ్యతలు? ఓకే, పేజ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఏం చూస్తున్నారు అసలు? ఓకే అండి, సరే, రీడింగ్లోకి వెళ్దాము. జస్టిస్. మొత్తం మీద మీరు ఒక జైలు జీవితంలాగా మీరు ఉన్నారు అనేటువంటిది వాళ్ళ ఆలోచన. లేదు అని అంటే జైలు జీవితంలో ఈ బందీఖానా లైఫ్లో వాళ్ళు పెట్టారు అనేటువంటిది, లేదంటే ఈ బందీఖానా లైఫ్ నుంచి మీరు బయటపడ్డారు అనేటువంటిది ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరెవరికి ఎలా ఉందో చూడండి. మిమ్మల్ని అలాంటి సిచ్యువేషన్లో పెట్టి ఉంటే అది మీరు తీసుకోండి. ఇగో మీ లైఫ్లో నుంచి ఏంటంటే మీతో మాట్లాడకుండా వెళ్ళిపోయారంట వాళ్ళు. మీ చుట్టుపక్కల వాళ్ళు మీతో మాట్లాడకుండా వెళ్ళిపోయారంట. ఎందుకంటే మీరు ఎలా వెళ్ళి మీ దగ్గర నుంచి ఎలా వెళ్ళారో ఇప్పుడు అలా రావాలి అని కూడా అనుకుంటా ఉన్నారు. మనం ఇప్పుడు ప్రజెంట్ ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో నుంచి మిమ్మల్ని కాదని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారంట. అందుకనే మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎందుకనంటే మీరు ఒక మంచి ఫ్యామిలీ పర్సన్ అంట. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు ఇప్పుడు చాలా గ్రోత్ అవుతూ ఉన్నారంట. అందుకనే మీ మీద అభిమానం, ప్రేమ, గౌరవం లాంటివి చిగురిస్తూ ఉన్నాయంట. మీరు ఇప్పుడు ఆకస్మిక ధనవంతులుగా మీరు అయ్యారంట. ఇంతకు ముందుకు చాలా స్ట్రగుల్స్లలో ఉండి మీకు ఇప్పుడు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలిగిందంట. డబ్బు ఉంటే అందరూ వస్తారు కదా, అందుకనే ఇప్పుడు మీకు ఏదో విధంగా డబ్బు చాలా అందుతుంది అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారు. మీ గత లైఫ్ నుంచి బయటపడ్డారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు గతంలో చాలా సాడ్ లైఫ్ మీది, ఇప్పుడు మీరు గుడ్ లైఫ్కి మార్గాలు వెతుక్కున్నారు, మీరు గుడ్ లైఫ్లోకి అడుగు పెట్టారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇది ఏంటంటే కింగ్ ఆఫ్ స్వార్డ్స్ మిమ్మల్ని ప్రతి క్షణం గమనిస్తూ ఉన్నారండి. ఎందుకు, దేని గురించి అని అంటే మీకు మోయలేని బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, ఇంట్లో బయట ఫ్యామిలీ పరంగా అన్నీ టోటల్గా అన్ని బాధ్యతలు మీకు డ్యూటీ పరంగా ప్రతిదీ బాధ్యతలు ఎంత బర్డన్స్ ఉన్నప్పటికీ మీరు ఒక ఎంప్రెస్ లాగా, అంటే ఒక రాజు రాణిలాగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారంట. వాటినన్నింటినీ మీరు చూస్తా చేస్తున్నారంట అన్నట్లు. ఆ బాధ్యతలను కూడా మీరు లెక్క చేయకుండా మీరు ఒక రాజు లెవెల్లా రాణి లెవెల్లా ఉంటున్నారంట. అందుకని వాళ్ళు మిమ్మల్ని ఏందనంటే అట్లా ఒక కింగ్ లెవెల్లో, క్వీన్ లెవెల్లో మీరు ఉంటున్నారు అనేటువంటిది వాళ్ళు అంటున్నారు. మీకు ఇలాంటి సిచ్యువేషన్ వాళ్ళు తెచ్చిపెట్టారా, లేకుంటే వేరే వాళ్ళు మీకు తెచ్చిపెట్టారా ఆ విషయం గురించి? అంటే మీరు సూసైడ్ లెవెల్కి వెళ్ళేటువంటి సిచ్యువేషను, అన్హెల్తీ ఇష్యూస్కి ఏగలేక సూసైడ్ లెవెల్కి వెళ్ళొచ్చు. లేదంటే ఏదైనా పర్సన్ ఇబ్బంది పెడితే సూసైడ్ లెవెల్కి వెళ్ళి మీరు ఏందనంటే బయటపడి ఉండొచ్చు. లేదంటే ఎవరైనా మాటలు మిమ్మల్ని తిట్టి ఉంటే, లేకుంటే మీ ఫ్యామిలీ పరంగా మీరు సూసైడ్ లెవెల్కి వెళ్ళి బయటపడ్డారు. ఆ సూసైడ్ లెవెల్ నుంచి బయటపడ్డారు మీరు. 24x7 వాళ్ళు మిమ్మల్ని ఎలా బయటపడ్డారు, ఏం చేస్తున్నారు? ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు పెట్టి ఉంటే, మీరు గాన బయటపడి ఉంటే ఎలా బయటపడ్డారు వీళ్ళు? వీళ్ళు మళ్ళీ మీరు మనీ కూడా సంపాదిస్తున్నారంట. ఎలా సంపాదిస్తున్నారు? మనీ సంపాదించే మార్గాలు కూడా మీరు వెతుక్కున్నారంట. ఎలా సంపాదిస్తున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే పేజ్ ఆఫ్ కప్స్, మీకు చాలా అవకాశాలు కూడా వస్తాయంట. వాళ్ళు కూడా ఒక న్యూ పర్సన్గా మారి వాళ్ళు కూడా రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీకు అవకాశాలు వస్తాయి, లేదంటే మీకు వేరే పర్సన్స్ కూడా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, లేదంటే వాళ్ళు మీకు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే వాళ్ళు ఇప్పుడు మీ గ్రోతింగ్ను చూసి చాలా ఈర్ష్యపడుతూ ఏడ్చేసుకుంటున్నారు కూడా. మీకు సంక్రమించేటివన్నీ సంక్రమిస్తున్నాయి. అంటే మీ ఆస్తుపాస్తులు ఏవైనా మీకు వచ్చేటివి ఉంటే మీకు వచ్చేసాయి అన్నట్లు. మీకు ఇంకా ఏవైనా అవకాశాలు వచ్చేటివి ఉంటే వస్తున్నారు, వ్యక్తులు వచ్చే వాళ్ళు ఉంటే వస్తున్నారు. వాళ్ళని చూసి ఒకవేళ వాళ్ళు రావాలి అని చెప్పేసి కూడా వాళ్ళు ఏడ్ చేస్తూ ఉన్నారండి. ఇది ఎవరికి ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టవర్. ఇంతకు ముందుకు మీకు వాళ్ళకి గొడవలైనా, మీ ఇంట్లో వాళ్ళకి గొడవలైనా, ఇంకా ఎవరికైనా గొడవలైనా ఆ గొడవల గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఆ విషయము చెప్తే ఆ గొడవల గురించి మీరు అప్పుడు వాళ్ళు అట్లా ప్రవర్తించిందంట. ఒకవేళ మీ దగ్గర వాళ్ళు గొడవలు కానీ పడి ఉంటే అప్పుడు నేను పిచ్చిగా ప్రవర్తించాను, అంటే షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ లాగా, మోనార్క్ లాగా ప్రవర్తించాను. కానీ తను అదే గొడవలు, ఇంతకు ముందుకు జరిగినటువంటి గొడవల గురించి, అప్పుడు వాళ్ళు ప్రవర్తించిన ప్రవర్తన గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఎందుకు అలా ప్రవర్తించాను అనేటువంటిది. వాళ్ళు ఏం చెప్పట్లేదు అని అంటే, అప్పుడు అలా ప్రవర్తించిన కానీ డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చి అన్ని విషయాలు చెప్పాలి. మీరు ఈ ఇంతకు ముందుకు పాజిటివ్ ఎనర్జీ అలా ఆ విషయాలు మీకు మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి, చెప్పాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఎందుకనంటే మీరు ఇప్పుడు లైఫ్లో సక్సెస్ సాధించి ఒక స్టెబిలిటీ లైఫ్లో చూస్తూ ఉన్నారు మీరు. అంటే జాబ్ పరంగా, కెరీర్ పరంగా, హెల్త్ పరంగా మిమ్మల్ని అన్హెల్తీ ఇష్యూస్లో పెట్టిపోయినా మీరు హెల్త్ని నిలదొక్కుని హెల్త్గా ఉన్నారు. టోటల్గా అన్నీ మీకు స్పిరిచువల్ జర్నీలో కానీ, మీ మాటకు విలువ కానీ అన్నింటి పరంగా ఉన్నారంట. అందుకని మళ్ళీ మీతోటి వాళ్ళు మాట్లాడాలి. మీరు ఇంకోటి ఏంటంటే జస్టిస్, న్యాయబద్ధమైనటువంటి వ్యక్తులు మీతోటి గొడవ పడడం ఏంటి అని చెప్పేసి అయితే వాళ్ళు మీ దగ్గరికి రావాలి. The magician, మీరు అన్నింటిని సాధించగలిగినటువంటి వ్యక్తులు ఇప్పుడు ప్రజెంట్. అందుకనే మీ దగ్గరికి రావాలి. Page of cups, knight of wands అలా రావాలి అని చెప్పేసి ఇగో మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే రావాలి. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా మనకి. ఇప్పుడు ఏంది? The magician. మీరు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు కూడా అన్ని సక్సెస్ సాధిస్తారని అని చెప్పేసి అయితే ఇప్పుడు వాళ్ళు కూడా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకా మనకు నెక్స్ట్ కార్డ్ ఏంటంటే జడ్జిమెంట్. మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్. మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో లేదని అంటే ఆధ్యాత్మిక చింతనలో మీరు చాలా మంచి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళకి బాగా నచ్చిందంట. అందుకనే వాళ్ళు మీ దగ్గరికి, లేదంటే మీకు భగవంతుడు చల్లగా కాపాడాడు కనుక వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు బయటపడి మీరు నిలదొక్కుని ఇప్పుడు ఒక లైఫ్ని లీడ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు ఇలా అనుకుంటా ఉన్నారు. మీరు భగవత్ సేవలో ఉన్నారని కూడా అనుకోవచ్చు. The fool card. మీరు ఇంకా ఇంకా గ్రోత్ అవుతారు అన్నింటిలోని, స్పిరిచువల్ జర్నీలోని కూడా ఇంకా గ్రోత్ అవుతారు. త్వరలోనే ఒక మంచి లైఫ్కి మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని కూడా అనుకుంటా ఉన్నారు. ఇంకా చూడండి, ఎవరు ఎలాంటి వాళ్ళని అప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కానీ ఇప్పుడు మీరు చాలా తెలివైన వాళ్ళని తెలిసిపోయిందంటండి. ఇంతటితో మనము ఎండింగ్ చేద్దామండి. ఇదండి రీడింగ్. మీరు ఇలాంటి లైఫ్ నుంచి ఇలా మంచిగా సక్సెస్ లైఫ్లోకి వెళ్ళారంట. వాళ్ళు కూడా మీ దగ్గరికి మళ్ళీ ఒకవేళ అప్పుడు గొడవలు పడినా, అప్పుడు పిచ్చిగా ప్రవర్తించినా, ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి మంచిగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు ఒక ఫ్యామిలీ మంచిగా మీ ఫ్యామిలీ కూడా గ్రోత్ అవుతున్నటువంటిది వాళ్ళు చూశారంట. మీ లైఫ్లో గ్రోత్ అవుతున్నది కూడా వాళ్ళు చూశారంట. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా భావిస్తూ ఉన్నారంట. మీరు ఇప్పుడు ధనవంతులుగా కూడా ఉంటున్నారు. అన్నీ సంపాదించుకొని ధర్మబద్ధంగా సంపాదించుకున్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని వాళ్ళు అందుకనే మీ దగ్గరికి లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి మనకి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎలా బయటపడ్డారు వీళ్ళు, మనం వెళ్ళి అలాంటి సక్సెస్ మనం చూద్దాము అని చెప్పేసి ప్రజెంట్ అయితే వాళ్ళు అలా అనుకుంటున్నారు. మీకు ఎన్ని బర్డన్స్ బాధ్యతలు ఎన్ని ఉన్నప్పటికీ మీరైతే ఎలా ఉన్నారు అసలు, నేనే వాళ్ళు ఎన్ని ఆటంకాలు వేసినా మీరు మాత్రం సక్సెస్ని సాధిస్తున్నారంట. వాళ్ళకి అదే విచిత్రం అవుతుందంట. అసలు కొన్ని కొన్ని విషయాలు నేను అప్పుడు అలా చేసింటి అయినా మీరు భలే సక్సెస్ సాధించారని ఇండైరెక్ట్గా కూడా మిమ్మల్ని అడిగే మాటలు వాళ్ళు అంటున్నారండి. Thank you so much universe. Please universe angels. ఈరోజు అక్కడ అన్నదానం చేస్తున్నామండి. వెళ్ళాలి ఇంకా త్వరగా ఇక్కడ పూజ చేసి అక్కడికి వెళ్ళాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కాలనీలో చేసి అక్కడికి వెళ్ళాలి. Okay, thank you universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రొమాన్స్ అండి. మీ లైఫ్లో రొమాన్స్ అంటే happy moments. It's up to you. వాళ్ళు మీకు గత జన్మలో రాసి పెట్టి ఉన్నటువంటి వ్యక్తులు, లేదంటే మీకు చెందిన వాళ్ళు. మీరు ఎంత గొడవ పడ్డా వాళ్ళు మీ వారు, మీరు వాళ్ళు సొంతం, వాళ్ళు మీ సొంతం, వాళ్ళు మీ వాళ్ళు మీకే వస్తారు అన్నట్టు. Get more information. ఇప్పుడు ఈ రీడింగ్, ఈ వీడియో వల్ల మీకు ఈ ఇన్ఫర్మేషన్ అందింది కదా, ఇంకా వాళ్ళ గురించి చాలా ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తా ఉంది. మీరు ఇంకా ఏమొద్దులే, వాళ్ళు చేసింది చేశారు, ఇప్పుడు ఎందుకులే, మా లైఫ్ మేము లీడ్ చేస్తున్నాము, మళ్ళీ ఎందుకులే అని అనుకుంటే అది అలా ఆలోచించొద్దు. వాళ్ళకి మీకు యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ కదా అని చెప్పేసి కాస్త వెయిట్ చేయండి అని చెప్పేసి యూనివర్స్ అంటా ఉందండి. కాంప్రమైజ్ అయితే కాండి అని చెప్పేసి అంటుంది. రొమాన్స్ మనకి ఫస్ట్ యూనివర్స్ ఇచ్చిన కార్డ్ ఏంది ఇచ్చింది? It's up to you, yours ready. మీకు హ్యాపీ మూమెంట్స్ రాబోతున్నాయి, మీరు రెడీగా ఉండండి. If you believe, మీరు నమ్మండి. ఎస్, మీరు నమ్మండి. ఓకే అండి, thank you angels. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 5 అండి, 3 3 33 వచ్చింది, 333 వచ్చిందండి, 55 0 1 555 వచ్చిందండి, 2. ఓకే అండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much అండి. నేను ఇంకా రేపటి వరకు కూడా అమ్మవారికి పోతున్నాను. ఒకవేళ మీరు ఏమైనా ఇచ్చుకోవాలి అనుకుంటే, నూనెలకి అట్లా ఇచ్చుకోవాలి, పూలమాలకి ఇచ్చుకోవాలి అనుకుంటే మీరు ఇచ్చుకోవచ్చండి. నేను అక్కడ సమర్పించి వస్తున్నాను. రీడింగ్స్ అయితే ఇంకా వీలు అవ్వట్లేదండి, ఏమనుకోవద్దండి. ఈ నవరాత్రుల వరకు చేయలేను readings. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనం సుఖినో భవంతు.